టెస్ట్ అయితే చేస్తే చూడండి, ఇది చూడండి. సో అంత ఈజీగా అయితే బ్రేక్ కావు, మొత్తం పవర్ఫుల్గా గుంజుతున్నా రావట్లేదు. Hi everyone, welcome back to V family stories. చాలామంది మన వీడియోస్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel for more videos. అలానే please follow us on Insta at V family stories. ఈరోజు అయితే మనం యూఎస్లో house construction ఎలా చేస్తారో డిఫరెంట్ స్టేజెస్ అయితే తెలుసుకుందాం. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఫ్యాంటసీ ఫ్యాంటసీ అనను కానీ ఒక కైండ్ ఆఫ్ ఆశ్చర్యం కలిగేది, ఈ చెక్క ఇల్లులు ఎలా నిలబడతాయి ఇన్ని రోజులు. మన ఇండియాలో అంత స్ట్రాంగ్గా సిమెంట్తో కట్టిన ఇల్లులే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్కి కూలిపోతూ ఉంటాయి. ఈ చెక్క ఇల్లులు మనకేమో హండ్రెడ్ ఇయర్స్ దాకా ఉంటాయి, విత్ మైనర్ రిపేర్స్ అక్కడిక్కడ ఉంటాయి కానీ బట్ స్టేబుల్గా హండ్రెడ్ ఇయర్స్ వరకు ఎలా ఉంటాయి అనేది నాకైతే రియల్గా మైండ్ మైండ్ బ్లోయింగ్గా అనిపించేది. ఇప్పుడైతే మనం వెళ్ళి ఈ construction ప్రాసెస్ ఎలా ఉంటుందో, స్టేజ్ బై స్టేజ్ ఎలా చేస్తారో ఇక్కడ హౌసెస్ construction అవన్నీ అయితే తెలుసుకుందాం. ఎందు ఇక్కడ ఎందుకు వీళ్ళు చెక్క ఇళ్ళని ఎందుకు ప్రిఫర్ చేస్తారు రాదర్ దెన్ సిమెంట్ ఇళ్ళని అయితే తెలుసుకుందాం. అండ్ అలానే ఈ చెక్కలకు చెదలు పట్టకుండా తీసుకునే మెజర్స్ కూడా తెలుసుకుందాం. ఈ వీడియో అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉండబోతుంది. అలానే చాలా ఇన్ఫో అయితే ఉంటుంది ఈ వీడియోలో. ఒకవేళ మీరు కొత్తగా ఇల్లు తీసుకుంటున్నట్టయితే ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇదైతే మీకు చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను ఇల్లు తీసుకునే సమయంలో నాకు అన్ని ప్రతిదీ చాలా తెలియదు అనమాట. ప్రతిదీ నేను గూగుల్ సెర్చ్ చేసి అన్ని యూట్యూబ్ వీడియోస్ చూసి చాలా ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ప్రతిదీ తెలుసుకునేవాడిని ఒక్కొక్క పాయింట్. సో ఈ వీడియోలో అయితే నేను మ్యాక్సిమం అన్ని పాయింట్స్ కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మరి ఇంకెందుకు late, see you over there. Roses అన్నీ అయితే బ్లాసమ్ అయ్యి చూడండి ఎలా వచ్చినాయో, సూపర్గా ఉంది. ఈ పింక్ అయితే చాలా చాలా బాగుంది. ఇటు రెడ్ కలర్ చూపిస్తా చూడండి. విత్ ఇన్ వన్ వీక్లోనే మొత్తం చిన్న చిన్న మొగ్గలు అయితే మొత్తం విరిసిపోయినాయి. ఇది చూడండి, ఈ రెడ్ కలర్ చూడండి, సూపర్గా ఉన్నాయి. అసలు ముందల నుంచి చూస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వియా చూడండి, ఫ్లవర్స్ అన్నింటినీ కౌంట్ చేస్తుంది. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి మొత్తం? ఎన్ని? ఓకే, అయితే మనము new construction జరుగుతున్న కమ్యూనిటీకి అయితే వెళ్తున్నాం. దేనిలో మొత్తం construction అయితే జరుగుతుంది. మీకు ఒక అవుట్లుక్ ఇస్తా. సో ఇది కొత్త కమ్యూనిటీ అనమాట. మొత్తం construction అయితే జరుగుతుంది ఇక్కడ. బేసిక్గా ఎక్కడైనా ఇండియాలో అయినా ఏ ఇల్లు కట్టాలన్నా ఫస్ట్ కావాల్సింది అయితే మనకు లాటు. సో ఫస్ట్ మనమైతే లాట్ని చూస్ చేసుకోవాలి. ఆ లాట్ చూస్ చేసుకున్నాక దానిపైన అయితే ఫస్ట్ ఇక్కడ మనకు ఫౌండేషన్ అయితే వేస్తారు. సో మనకు యుఎస్లో హోమ్ construction ప్రాసెస్లో మొత్తానికి సిమెంట్ వాడేది ఎక్కువగా సిమెంట్ వాడే పోర్షన్ ఏమైనా ఉందా అంటే అది మాత్రం ఇది ఫౌండేషనే. ఇది చూడండి, ఇది ఫౌండేషను. ఈ ఫౌండేషన్ మొత్తం సిమెంట్తోనే వేస్తారు. ఒక సిక్స్ ఇంచెస్ ఆ హైట్ అయితే ఉంటుంది ఫౌండేషను. ఈ ఇవి కనిపిస్తున్నాయి కదా ఇవి. సో దీనిపైన అయితే మనము చెక్కలను అన్నింటినీ పెడతారు. సో ఆ పైపులు కనిపిస్తున్నాయిగా, అవి వచ్చేసి మనకు వాటర్ అండ్ సీవర్ అనమాట. వాటర్, సీవర్ అండ్ ఎలక్ట్రిసిటీ మొత్తం అండర్ గ్రౌండే ఉంటుంది. ముందే దాన్ని అయితే మొత్తం చేసేస్తారు. దాని తర్వాత మనకు ఫౌండేషన్ వేస్తారు. ఇది చూడండి, ఇది ఆల్రెడీ ఫౌండేషన్ అయిపోయింది. మీకైతే ఇప్పుడు ఫౌండేషన్ వేస్తున్న ఒక ఇల్లు అయితే చూపిస్తాను. ఇది చూడండి, ఇది చూస్తే మీకు కనిపిస్తుంది కదా. సో అవి రీబార్స్, మన ఇండియాలో స్లాబ్లకు వేస్తాం కదా, సేమ్ అయ్యే ఆ గ్రీన్ కలర్ లోపల కనిపిస్తున్నాయి కదా, అట్లా వేసేసి మొత్తం పరిచేసి దానిపైన కాంక్రీట్ అయితే వేస్తారు. వేసినాక ఇలా అయిపోతుంది మొత్తం. సో ఇదేమో ఫస్ట్ స్టేజ్, ఫస్ట్ స్టేజ్ దాని తర్వాత ఏమో ఫౌండేషను, దాని తర్వాత ఇంకో ఇలా చెక్కలు అయితే కడతారు ఆ ఫౌండేషన్ పైన. మీకైతే దగ్గర నుంచి వెళ్ళి చూపిస్తా ఆ చెక్కలు ఎలా కడతారో. దీన్ని చూద్దాం ఎంత స్ట్రాంగ్ ఉంటాయో. దీనికి ఏదో గ్రీసో ఏదో ఉన్నట్టుంది, ఓ గ్రీస్ ఏదో ఉంది. సో దాని లోపల ఇది పంపిస్తారు అనుకుంటా. సో చూడండి, ఫుల్ స్ట్రాంగ్ అయితే ఉన్నాయి, అంత ఈజీగా అయితే బెండ్ కావు ఇవి. ఈడ ఫౌండేషన్ అయిపోయింది కదా, సో ఎక్స్ట్రా ఉన్నాయి అన్ని రాడ్స్. నాకు తెలిసి అవన్నీ కట్ చేస్తారు. ఆ నెయిల్స్ కూడా చూడండి, అవన్నీ అయితే తీసేస్తారు. సో ఇక్కడ హోమ్ హోమ్ construction ప్రాసెస్ అయితే చాలా సింప్లిఫైగా చేస్తారు, ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా ఈజీగా చేసుకునేటట్టు. అందుకే మోస్ట్లీ వీళ్ళైతే చెక్కిళ్ళు ప్రిఫర్ చేస్తారు. జనరల్గా చలి కోసం చెక్కిళ్ళు ప్రిఫర్ చేస్తారు, కాకపోతే అది ఈస్ట్ కోస్ట్లో. కానీ టెక్సస్ లాంటి స్టేట్లో కూడా మోస్ట్లీ, I mean యూఎస్లో మోస్ట్లీ అయితే అన్ని చెక్కతోనే ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి లాటు, సెకండ్ ఫౌండేషన్, నెక్స్ట్ వచ్చేసి మన ఫ్రేమ్స్ అనమాట, ఫ్రేమ్ స్ట్రక్చరు. సో ఈ ఫ్రేమ్స్ ఎలా కడతారంటే ఆల్రెడీ ప్లానింగ్ వెళ్ళిపోతుంది, ఇంజనీరింగ్ ప్లానింగ్ ఇచ్చేస్తుంది. ఆ ప్లాన్కి తగ్గట్టు వీళ్ళైతే ఈ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రేమ్స్ అన్నీ వేసేస్తారు. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇవి ఉన్నాయి కదా స్టడ్స్. సో ఇవే అనమాట మన అవుట్డోర్ ఎక్స్టీరియర్ మొత్తం. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, అంత ఈజీగా అయితే మూవ్ కావు. జనరల్గా నాకైతే డౌట్ ఉండేది ఎంత ఈ చెక్కలు ఈజీగా కొడితే ఇరిగిపోతాయని, కానీ అంత ఈజీగా అయితే ఇరగవు, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అండ్ ఒకటే చెక్క ఉండదు, మనకు రెండు మూడు చెక్కలు అయితే కలిపి వేస్తారు. ఇది చూడండి, ఇప్పుడైతే మొత్తం ఫ్రేమింగ్ జరుగుతుంది. సో ఇదంతా ఫౌండేషను. మనకు ఇండియాలో పిల్లర్స్ ఎట్లాగో ఇక్కడ స్టడ్స్ అట్లాగా. సో ఇవే మనకు మొత్తం బిల్డింగ్ని ఆపుతాయి అన్నమాట. సో అది కనిపిస్తుందిగా, ఇదైతే గరాజు, ఇదైతే లివింగ్ స్పేసు, ఈ బెడ్రూమ్స్ అన్నమాట. బేసిక్గా ఏం చేస్తారంటే ఈ స్టడ్స్కి మధ్యలో మనకైతే ఇన్సులేషన్ ఉంటుంది, sound proofing insulation. Only exterior వాల్స్కే ఇన్సులేషన్ వేస్తారు, ఇంటీరియర్కి వేయరు, ఓన్లీ ఎక్స్టీరియర్కి వేస్తారు. ఇంటీరియర్ వేయాలంటే మనము కొంచెం మనీ అయితే స్పెండ్ చేయాలి. సో ఇది వచ్చేసి హాలు, ఇదంతా ఇదైతే ఫ్రేమింగ్ చూడండి మొత్తం చూపిస్తాను. ఇదైతే మొత్తం ఫ్రేమింగ్.
సో ఇది అయిపోయాక నేనైతే ఒక ఇన్సులేషన్ కొంచెము దీనికన్నా నెక్స్ట్ స్టేజ్. సో ఇందులో హౌస్ కన్స్ట్రక్షన్లో డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి, టెన్ స్టేజెస్ దాకా. సో ఇది kind of three four third or fourth stage అనుకోవచ్చు ఫ్రేమింగ్. దీని తర్వాత తర్వాత ఏం చేస్తారంటే ఈ చెక్కలకి జస్ట్ డ్రైవాల్ వేసేస్తారు. ఆ డ్రైవాల్ ఇంత ఉంటుంది. సో అదే ఇంకా గోడ అయిపోతుంది అనమాట. అదే మనకు గోడలాగా దానిపైన అయితే పెయింట్ వేస్తారు. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మీకు నెక్స్ట్ స్టేజ్ ఎట్లుంటుందో చూపిస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నెక్స్ట్ స్టేజ్ అనమాట. సో ఆ చెక్కలు అయిపోయినాక మనకు ఓన్లీ ఒక వుడ్ బోర్డ్ లాంటివి ఉంటాయి, అదైతే ఈ ఎక్స్టీరియర్కి పెడతారు. ఇది చూడండి, ఇది జస్ట్ వెదర్ బ్యారియరు, ఈ చిన్న చెక్కలాగా ఉంటుంది. ఈ చెక్కనైతే ఎక్స్టీరియర్ మొత్తానికి ఉంటుంది. నేను ఇందాక చెప్పాను గరాజ్లో ఓన్లీ ఎక్స్టీరియర్ వాల్స్కి అయితే మనకి ఈ ఇన్సులేషన్ ఉంటుంది, సౌండ్ ప్రూఫింగ్ ఇన్సులేషన్ ఎక్స్టీరియర్ వాల్స్కి మాత్రమే. ఇవన్నీ ఎక్స్టీరియర్ వాల్స్ కాబట్టి మనకు ఇన్సులేషన్ ఉంది. చూడండి, జస్ట్ స్పాంజ్ ఉన్నట్టు ఉంటుంది ఇన్సులేషను. నేను ఇందాక చెప్పాను కదా డ్రైవాల్ అని, ఇదే డ్రైవాలు. సో ఇదే మనమైతే ఈ చెక్కకు ఫిక్స్ చేస్తారు, అది గోడలాగా యాక్ట్ చేస్తుంది, ఆ గోడలాగా సెట్ అవుతుంది అనమాట. ఇది కనిపిస్తుందిగా, ఇదైతే కిచెన్ ఐలాండ్. ఇది చూడండి, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అవన్నీ అయితే ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. సో ఈ చెక్కల మధ్యలో నుంచే మనకు ఎలక్ట్రిక్ వైర్స్ అవన్నీ అయితే రన్ చేస్తారు. చూడండి, ఈ చెక్కల మధ్యలో నుంచి మనకి ఎలక్ట్రిక్ వైర్స్ అవన్నీ హోల్డ్ చేసి అయితే మొత్తము ఇంటికి ఎలక్ట్రిక్ వైర్స్ అన్నీ రన్ చేస్తూ ఉంటారు. ఈ గ్రీన్ కలర్ చూసి ఏమని డౌట్ వస్తుంది. సో బేసిక్గా ఈ గ్రీన్ కలర్ ఏంటంటే ఈ చెక్కకి ఎలాంటి చెదలు రాకుండా టర్మైట్ ట్రీట్మెంట్ అనమాట. ఏ new construction హోమ్ చూసినా ఈ గ్రీన్ కలర్ అయితే బేస్లో కడతారు, ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్కే కడతారు. సింగిల్ స్టోరీ హౌస్ అయితే మొత్తం ఇల్లు మొత్తం కడతారు. సెకండ్ స్టోరీ హోమ్ అయితే ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్కే కడతారు, సెకండ్ ఫ్లోర్ చెక్కలకైతే ఈ గ్రీన్ కలర్ అయితే కొట్టరు. సో ఇవన్నీ ఎలక్ట్రిక్ బోర్డులు అనమాట చూడండి. సో ఇది వచ్చేసి ప్యాంట్రీ. మీకు ఏదైనా ఒక రెస్ట్ రూమ్ ఆర్ బాత్రూమ్ చూపిస్తాను, ప్లంబింగ్ ఎలా ఉంటుందో ఇది చూడండి. సో ఇదంతా ప్లంబింగ్ అనమాట. ఇది ఒక రెస్ట్ రూమ్, ఇదంతా మాస్టర్ బెడ్రూము, ఇదంతా ప్లంబింగ్ అనమాట. బ్లూ అంటేనేమో మనకి కోల్డ్ వాటరు, రెడ్ అంటేనేమో హాట్ వాటరు, ఇదేమో పైప్స్. మొత్తం చాలా సింప్లిఫైడ్గా ఉంటుంది ఇక్కడ మొత్తం డిజైన్ అంతా. ఆల్రెడీ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చేసి ఉంటుంది. ఇక్కడ house construction ఎలా ఉంటుంది అంటే ఒకసారి ఇంజనీర్ మొత్తము వ్యాలిడేట్ చేసి మొత్తం అప్రూవల్ ఇచ్చినాకనే ఆ ప్లాన్ అయితే ఇక్కడ construction చేస్తారు. నాకు ఫుల్ డౌట్ ఉండే ఈ చెక్కలు ఏమవుతాయని. ఒకసారి అయితే మీకు చూడండి, స్టిల్ ఊగుతూనే ఉన్నాయి ఈ చెక్కలు, బట్ ఇవన్నీ కలిపి దీన్ని అయితే చాలా స్ట్రాంగ్గా చేస్తాయి అన్నమాట. అసలు కింద మీరు చూడండి, బేస్ అయితే పిచ్చ స్ట్రాంగ్ ఉంటుంది, అసలు మూవ్ అయ్యే ప్రసక్తే లేదు. ఇట్లా చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, మొత్తం పవర్ఫుల్గా గుంజుతున్నా రావట్లేదు. సో స్ట్రాంగ్నెస్లో మాత్రం పక్కా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. లింక్ ఫ్రేమ్ చూపిస్తా చూడండి, మొత్తం చెక్కలతోనే. దీనిపైన అయితే మనకి ఆ బోర్డు వేస్తారు, వుడ్ బోర్డ్ అనమాట.
ఇప్పుడైతే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోదాం. మన ఎక్స్టీరియర్ వుడ్ బోర్డ్కి జస్ట్ ఆ బ్రిక్స్ని అయితే అటాచ్ చేస్తారు. జస్ట్ ఎక్స్టీరియర్ బ్యారియర్ లాగా ఉంటాయి ఈ బ్రిక్స్ అంతే. మన ఇండియాలో లాగైతే గోడలు అయితే బ్రిక్స్తో కన్స్ట్రక్ట్ చేయరు. ఇది చూడండి, ఇప్పుడైతే మన construction వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, చాలా ప డ్రై వాల్ construction అయిన డ్రై వాల్ అవన్నీ పడేసారు. దీని తర్వాత అయితే మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోదాం, డ్రై వాల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన గోడలకు డ్రై వాల్ అటాచ్ చేయడం, అదైతే చూపిస్తాను. మనకు ఫస్ట్ స్టేజ్ వచ్చేసి lot and foundation, second stage వచ్చేసి ఫ్రేమింగ్, థర్డ్ స్టేజ్ వచ్చేసి insulation, electric and plumbing, fourth stage వచ్చేసి exterior construction fourth, and fifth fifth stage వచ్చేసి మనకి డ్రై వాల్ ఇన్స్టాలేషన్ అనమాట. ఇది చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, ఆ చెక్కల పైన అయితే డ్రై వాల్ వేస్తారు. ఇది చూడండి, ఇది డ్రై వాల్ అనమాట. ఇది ఇది మధ్యలో వైట్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది ఏంటంటే టేప్ వేసి దీనిపైన జస్ట్ మడ్ లాంటిది ఉంటుంది, దాన్ని పోస్తారనమాట. సో ఇదంతా డ్రై వాల్, దీనిపైన అయితే మొత్తం పెయింట్ వేస్తారు. ఇది చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది చూడండి, అంత ఈజీగా మనకైతే బ్రేక్ అయితే కాదు. ఒకవేళ బ్రేక్ అయినా దీన్ని అయితే ఈజీగా పూడ్చొచ్చు అనమాట. చాలా ఈజీ టెక్నిక్స్ ఉంటాయి ఈజీగా బ్రేక్ అయినా కానీ. డ్రైడెక్స్ లాంటివి అయితే దొరుకుతాయి అనమాట, అవి యూజ్ చేసుకొని మనం ఈజీగా పూడ్చొచ్చు ఏమైనా హోల్స్ అయ్యి ఉంటే. ఇది చూడండి, దీనిపైన అయితే నెక్స్ట్ మనకు పెయింటింగ్ వేస్తారు. డ్రై వాల్ అయిపోయాక మీకైతే చూపిస్తాను ఎట్లుంటుందో మొత్తం. సో ఇది కైండ్ ఆఫ్ గోడ అనమాట. ఇంకా మన ఇంటికి ఆ చెక్కల పైన వీటిని ఇన్స్టాల్ చేస్తారు. దాని తర్వాత జనరల్గా కొన్ని కొన్ని స్టేట్స్లో అయితే ఈ టెక్స్చర్ కనిపిస్తుంది, ఈ టెక్స్చర్ వేయరు, కానీ టెక్సస్లో మాత్రం పక్కా ఈ టెక్స్చర్ వేసి దానిపైన పెయింట్ వేస్తారు. ఇది చూడండి, ఇందాక ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది. చెక్కలన్నీ పోయి మన గోడలు వచ్చినాయి, క్యాబినెట్స్ కూడా ఫిక్స్ చేశారు ఐలాండ్కి. సో దీని తర్వాత పెయింట్ వేస్తారు, అదైతే చూపిస్తాను మొత్తం పెయింట్ వేసి ఎట్లుంటుందో. స్టేజ్లో మనకైతే ముందల అంతా ల్యాండ్ ఉందిగా, దాన్ని అయితే మొత్తము ఈవెన్గా చేస్తారనమాట మనకి గార్డెనింగ్ కోసం, గడ్డి అండ్ ఫ్లవర్ బెడ్ కోసం. సో ఇప్పుడైతే నెక్స్ట్ మనకు నెక్స్ట్ స్టేజ్ అయిన ఇంటికి అయితే వెళ్దాం. డ్రైవే కూడా పూర్తయిపోయింది, ఇది చూడండి. సో ఇప్పుడైతే మనకు మొత్తం పెయింట్ వేసేసారు, ఇది చూడండి, ఇది పెయింట్ అనమాట, ఇట్లుంటుంది. సో ఇది గరాజ్ కాబట్టి దీనికి టెక్స్చర్ వేయలేదు, మీకు లోపల చూపిస్తాను. సో ఇదైతే మొత్తం పెయింట్ అయిపోయింది, ఇది చూడండి, ఈ ఇల్లు పెయింట్ అయితే మొత్తం అయిపోయింది. ఎంత డిఫరెన్స్ ఉందో ఇందాక గోడకి ఇప్పుడు గోడకి చూడండి. సో ఇది మొత్తం పెయింట్ పూర్తయిన ఇల్లు అండ్ క్యాబినెట్స్ అండ్ మనకి కౌంటర్ టాప్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. మనం బ్యాక్ యార్డ్ చూద్దాం. బ్యాక్ యార్డ్ కూడా ఈవెన్గా చేసేసారు మొత్తం. దీన్ని బట్టే దీనిపైన అయితే మన గ్రాస్ వేసేస్తారు. సో ఆల్రెడీ స్ప్రింక్లర్స్ అవన్నీ అయితే సెట్ చేసి ఉంచుతారు అనమాట. సో దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోదాం. ఇది చూసారుగా, ఇది లాస్ట్ అనమాట. మొత్తం construction మొత్తం అయిపోయిన ఇల్లు. ఇది చూడండి, మన గడ్డి, చెట్టు అండ్ ఫ్లవర్ బెడ్ అవన్నీ రెడీగా ఉన్నాయి. సో ప్రతి ఇంటికి అయితే మనకు చెట్టు ఉండాలి, కౌంటీ రూల్ అనమాట. గరాజ్కి పెయింటింగ్ మొత్తం అయిపోయింది, లైట్స్ కూడా ఉన్నాయి మనకి, ఎక్స్టీరియర్ లైట్స్. ఇప్పుడైతే లోపల పోయి చూద్దాం.
అండి లోపల చూడండి, మొత్తము మనకి గోడలు పెయింటింగ్ అయిపోయింది. అలానే కింద ఫ్లోరింగ్ కూడా వేసేసారు, మనకి ఫ్లోరింగ్ కూడా అయిపోయింది. ఇది చూడండి, అన్ని డోర్లు అయితే అయిపోయినాయి, ఫ్యాన్స్ అండ్ విండోస్ అయితే ఇన్స్టాలేషన్ అయిపోయింది. ఇది చూడండి, ఇది మొత్తం ఫినిష్ అయినాక ఇలా ఉంటుంది మన హౌస్ అవుట్లుక్. ఇది చూడండి, ఇది కిచెన్ విత్ క్యాబినెట్స్ అన్నీ ఫినిష్ అయిపోయినాయి. ఇందాక మనం అన్నీ చూపించింది వన్ స్టోరీ హోము, ఇది వచ్చేసి టూ స్టోరీ హోమ్ అనమాట. సో అందుకే మనకు కొంచెము సీలింగ్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి, కొంచెం హై సీలింగ్ ఉన్న హోమ్ ఇది. ఇది చూడండి, ఇక్కడ మన టీవీ యూనిట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫైర్ ప్లేస్. మోస్ట్లీ మనకు టెక్సాస్లో యూజ్ కాదు, కానీ ఈ టూ ఇయర్స్ నుంచి బాగా చల్లగా ఉంది కాబట్టి బాగానే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది ఫైర్ ప్లేస్ కూడా. ఇది వచ్చేసి డైనింగ్. సో అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఓవరాల్ కంప్లీట్ అయినాక ఇల్లు ఇలా ఉంటుంది. ఇది చూడండి, బ్యాక్ యార్డ్ చూపిస్తాను. సో బ్యాక్ యార్డ్ కూడా జనరల్గా ల్యాండ్ సో జనరల్గా land as per the city norms అయితే ఈవెన్ చేయడానికి చూస్తారు. వర్షం పడ్డప్పుడు వాటర్ ఫ్రీ ఫ్లో కోసము దానికి తగ్గట్టు అయితే ఇంజనీరింగ్ చేస్తాడు దేనైనా. సో ఇది కొంచెము డౌన్వర్డ్గా ఉంది కానీ డీసెంట్గానే ఉంది బ్యాక్ యార్డ్. సో ఇది మనము అమెరికాలో house construction చేసే ప్రాసెస్. సో డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయన్నమాట. So as simple as possible house హౌసెస్ని అయితే కన్స్ట్రక్ట్ చేయడానికి చూస్తారు వీళ్ళు. ఎందుకంటే అంటే ఆల్మోస్ట్ అన్ని థింగ్స్ మెషిన్సే చేస్తాయి కదా ఇక్కడ. సో హ్యూమన్స్ కన్నా మెషిన్స్ బాగా వాడతారు. ఈ construction ప్రాసెస్లో అయితే మెషినరీ వాడుకొని బాగా ఎఫెక్టివ్గా పనిచేయడానికి అయితే ట్రై చేస్తారు. మోస్ట్లీ మెషినరీ హెల్ప్తోనే అయితే కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతాయి, చాలా ఈజీగా చాలా సింప్లిఫైగా చేయడానికి అయితే ట్రై చేస్తారు. అండ్ ఇందాక చెప్పానుగా మోస్ట్లీ వీళ్ళు చెక్కిళ్ళలే ఎందుకు కడతారని. కొన్ని స్టేట్స్లో అయితే మనకి బాగా చలి కానీ బాగా బాగా చల్లగా ఉంటుంది అన్నమాట. వాటిని తట్టుకోవడానికైతే మోస్ట్లీ చెక్కిళ్ళలే కడతారు. అండ్ మనకు ఇక్కడ టోర్నడోస్ చాలా చాలా ఎక్కువ యూఎస్లో. సో ఆ టోర్నడోస్కి ఈ సిమెంట్ బిల్డింగ్స్ కానీ కింద పడితే మాత్రం చాలా డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఈ చెక్క ఇల్లులు అయితే కొంచెం డ్యామేజ్ కూడా తక్కువ ఉంటుంది ఉన్నోళ్ళకి. So most probably that is one of the scenario ఎందుకు వాళ్ళు చెక్కిల్లులు కడతారు అనేది. మన యూఎస్లో house construction చేసే ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.